నమస్తే, జనతా తెలుగు టీవీకి స్వాగతం. yadadri bhongir జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం రోజున స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో రైతులను సందర్శించిన రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కొల్లూరి రాజయ్య మరియు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చెక్కా వెంకటేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వరి ధాన్యాన్ని రెండు రకాలుగా తేమని బట్టి ఏ గ్రేడ్ అని బి గ్రేడ్ అని విభజిస్తున్నారని, రైతులకు గిట్టుబాటు ధర రాక నష్టపోతున్నారని, రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు జి కిష్టయ్య మరియు రైతులు తదితరులు పాల్గొన్నారు.
అన్నిటికీ రెండింటికి ఒకే ధర కట్టించాలని మన రైతు సంఘం కమ్యూనిస్ట్ పార్టీగా వెంకటేష్ గారు నేను వచ్చి అందుకోసం ఇటువంటి ఇబ్బంది ఏం లేదు, అటువంటి ముచ్చట ఏం లేదు.
రోజుల నుంచి వెళ్ళి ఒడ్లు పోసుకొని ఇవాళ ఇక్కడ పడిగాపులు కాస్తున్న నేపథ్యంలో నిన్నగాక మొన్న కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. ఇవాళ తాటిపత్రులు కానీ, ఇవాళ బస్తాలు కానీ, అలాగే ఇలా జాలిగట్టడానికి కరెంట్ కానీ అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇప్పుడే ఇక్కడ ఎస్టీ నాయకులు మహిళలు మాకు చెప్తా ఉన్నారు, చాలా రోజుల నుంచి మేము ఒడ్డు పోసుకున్నాం, మా దగ్గరికి ఎవరు రావడం లేదు, కొలుసుకుంటలేరు, జోక్కుంటలేరు, మేము పడిగాపులు కాస్తా ఉన్నాం. వాతావరణం రాత్రి మెరుపులు ఉరుములు వస్తూ ఉన్నాయి, వర్షం వస్తే నానుతుంది, ఆరు గంటల కష్టపడిన పంట ఒకనాడు వంట అనే సందర్భంగా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి అధికారులు, జిల్లా అధికారులు, కలెక్టర్ గారు కానీ, మార్కెట్ సంబంధించిన అధికారులు కానీ అతి తొందరగా ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసుకొని రైతులను ఇబ్బంది పెట్టొద్దని సందర్భంగా.
మహిళా రైతులైనా ఈ రైతులందరూ కలిసి ఏం చెప్తున్నారంటే, అయ్యా మేము పది రోజులు అయిపోయింది, పదిహేను రోజులు అయిపోయింది, ఇంతవరకు ఆ తాడిపత్రి లేవు, మను లేవు, ఏది లేదు, సరైన వసతులు లేవు, ఈ రకంగా వీళ్ళు ఏదో చెప్తా ఉన్నారు. దాని మీద ప్రభుత్వం స్పందన ఎందుకు మరి కరువు అవుతుందో తెలియదు. గతంలో అనుకున్నాం అంటే ఆ ప్రభుత్వం చేస్తుందంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా మరి ఏ తుంటెత్తేసి మొద్దెత్తుకున్నట్టే అనిపిస్తుంది. రైతుల ఖాతాలలో ఎంబడి డబ్బులు ఖాతాలలో జమ చేయాలి. ఈ ఏ గ్రేడ్ బి గ్రేడ్ అనే విషయం చెప్తా ఉన్నారు. ఈ ఏ గ్రేడ్ బి గ్రేడ్ వల్ల ఇంచుమించు క్వింటాల్కు డెబ్బై ఎనభై రూపాయల తేడా ఉన్నది. ఆ డెబ్బై ఎనభై రూపాయల తేడాను కూడా ఏ గ్రేడ్ ధర నిర్ణయం లేకుండానే బి గ్రేడ్ ధర కట్టిస్తా ఉన్నారు ఈ యొక్క యజమానులు, రైస్ మిల్లు వాళ్ళు. ఆ రైస్ మిల్ యజమానుల దగ్గర పోతే రైతులకు కొంత ఇబ్బందుల మాటలతోటి ఆ మిల్లర్లు కొంచెం యాజమాన్యం కొంచెం ఇబ్బంది పెట్టినట్టు రైతులతోటి మాకు ఇబ్బందులు, మాకు ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఈ మార్కెట్ కొనుగోలు విషయంలో ఇక ప్రభుత్వ అధికారులైనా యాజమాన్యాన్ని, మిల్లులు యాజమాన్యాన్ని, రైస్ మిల్లు యజమానులను పిలిపించి ఈ యొక్క రైతులకు ఇబ్బంది లేకుండా వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేయాలి. ఈ ఏ గ్రేడ్ బి గ్రేడ్ అనేది లేకుండా ఇవాళ విపరీతమైన ఎండలు కొడుతున్నాయి. యాదాద్రి జిల్లాలో ఎక్కడ పోయినా కానీ విపరీతమైన ఎండలతోటి పచ్చి అనేదే లేదు ఓట్లకు. కాబట్టి తక్షణమే ఏ గ్రేడ్ ధర నిర్ణయం చేసి అదే రెండు వేల రెండు వందల మూడు రూపాయలు పెట్టినటువంటి ధరను ఈ బి గ్రేడ్ అనే పేరు లేకుండా అందరికీ అదే ధర కట్టించాలని ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘంగా మేము ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. వర్షాలు ఎందుకంటే సీజన్ ఇప్పుడు వడగళ్ళ వాన వర్ష పడేటువంటి అవకాశాలు ఉంటాయి. దానికి దృష్టిలో ఉంచుకొని మార్కెట్ యాజమాన్యం, మార్కెట్ అధికారులు తక్షణమే వీరందరికీ ఈ తాటిపాళ్ళు అందుబాటులో పెట్టాలి. ఎలాంటి నష్టం జరిగినా కానీ అధికారుల బాధ్యత. ఎందుకంటే గేటు లోపలికి వచ్చిన మార్కెట్ యార్డులకు వచ్చినప్పుడు ఈ అది మార్కెట్ అధికారుల బాధ్యత.
రాష్ట్ర ప్రభుత్వం రైతులను వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం రైతులను వెంటనే.
ఆదుకోవాలి.
ఓకే.